రేవంత్ రెడ్డి ప్రభుత్వం మహారాష్ట్ర ఎన్నికల తర్వాత కూలిపోబోతుంది అంటూ కూడా బీఆర్ఎస్ బీజేపీ నాయకులు చేస్తున్నటువంటి స్టేట్మెంట్స్ ఎట్లా చూడాలి?
రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూలిపోవాలన్నా, రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని కూల్చాలన్నా ఇవి ఇప్పట్లో జరిగే పనులు కావు. ఎందుకు మాట చెప్తున్నానంటే,
అదొక వైపు మాట్లాడుతూనే కేటీఆర్ తాజాగా ఇంకోటి ఏమంటాడు, నిన్ను 5 ఏళ్ల పాటు మీరు ఉంటేనే మాకు నెక్స్ట్ అధికారం, మిమ్మల్ని అస్థిరపరిచే ఉద్దేశం లేదు అని ఆయనే అంటాడు. మళ్ళీ
కాదండి, అస్థిరపరిచే ఉద్దేశం లేదు అని అన్న వ్యక్తి అంటున్న లీడర్స్ అస్థిరపరచడానికి కుట్రలు ఎందుకు చేస్తున్నారు అనేది నా పాయింట్. Congress ప్రభుత్వాన్ని, రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని డీస్టెబిలైజ్ చేయడానికి, డిస్టర్బ్ చేయడానికి చేయని ప్రయత్నం అంటూ ఏదైనా ఉందా? మీకు ఇంతకుముందే చెప్పా, రేవంత్ రెడ్డి ఫెయిల్ అయిపోయాడు, బట్టి చాలా సూపర్ డూపర్ అని అన్నారంటే మాకు బట్టి రాడు ఉంటే నయం అనేది కూడా కావచ్చు కదా. ఏమి రేవంత్ రెడ్డి ఎప్పుడైతే వరంగల్ సభలో నేను తొక్కుకుంటూ వచ్చాను, నేను అల్లాటప్పగా రాలేదని చెప్పాడో, అక్కడి నుంచి వీళ్లకు ఇంకా భయం మొదలైందండి వీళ్ళకి. అందుకని ఏంటంటే వీళ్ళకి రేవంత్ రెడ్డి అర్జెంటే దిగిపోవాలి, రేవంత్ రెడ్డిని తప్పించాలి అనే స్కీమ్లో ఉన్నారు వాళ్ళు, ఓ స్కీమ్లో ఇంప్లిమెంట్ చేస్తున్నారు. సో బయట నుంచి సాధ్యం కావట్లేదు కాబట్టి బీఆర్ఎస్ వైపు నుంచి సాధ్యం కాదు. బీఆర్ఎస్ నుంచి సాధ్యం ఎందుకు కావట్లేదు అనే పాయింట్ ఆఫ్ వ్యూ ఎందుకు చెప్తున్నానంటే, ఇప్పుడు ఇక్కడ నంబర్ గేమ్ అనేది మోర్ ఇంపార్టెంట్ రాజేష్. ఇప్పుడు ఢిల్లీ మహారాష్ట్ర ఎలక్షన్స్ దాని రిజల్ట్స్ దీని మీద ప్రభావం చూపినా కూడా, చూపుతుంది అనుకుంటే కూడా, it is all depends on numbers. Now 64 Congress party, 64 seats Congress party 2023 డిసెంబర్లో గెలుచుకుంది. అండ్ కంటోన్మెంట్తో పాటు 65 అయ్యాయి. బీఆర్ఎస్ నుంచి 10 మంది చేరారు, 75 మంది రైట్ now Congress పార్టీకి ఎమ్మెల్యేలుగా ఉన్నారు. ఇక ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి 30 మంది ఉన్నారు, యాస్టీస్గా 29 మంది ఉన్నారు. బీజేపీ నుంచి 8 మంది ఉన్నారు. అంటే ఇక్కడ ఏమవుతుంది, 29 + 8 వేసుకుంటే కూడా, లేదా 30 + 8 వేసుకుంటే 38 అవుతుంది అయ్యారు అనుకుందాం. 38కి ఇంకెన్ని కావాలి మ్యాజిక్ ఫిగర్ అంటే ఇంకా 22 కావాలి. సో ఈ 75 ఏదైతే Congress బంచ్లో ఉందో ఈ 75 నుంచి లాగాలి, సో 22ను. సో ఇది దీనికి సంబంధించి సాధ్యాసాధ్యాలు మనం చర్చించాలి. అధికారంలో ఉన్న పార్టీ నుంచి జనరల్గా బయటికి పోవడానికి ఎవ్వరు సాహసం చేయరు.
ఇంకా ఇటే వచ్చి జాయిన్.
ఇది స్టాండర్డ్గా ఒక నియమం. ఎప్పుడైనా సరే అధికారంలో ఉన్నవాడే బహుశా వాడికి వాళ్ళ పని కాకపోయినా రేపు అవుతుందిలే అని అనుకొని ఉంటారు తప్ప, వాడు ఈ పార్టీ నుంచి అపోజిషన్ పార్టీలోకి పోయిన సందర్భాలు అసలు దాదాపుగా చాలా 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 అరుదు, ఎక్కడో ఒకటే అరా. సో ఇప్పుడు మనం పాయింట్కి వస్తే రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూలిపోతుంది, మహారాష్ట్ర తర్వాత దాని ప్రభావం దీని మీద పడుతుంది.
అని అనడం అంటే రేవంత్ రెడ్డి మాకు ఇష్టం లేదు, ముఖ్యమంత్రిగా ఆయన తొలగించాలి అనే కాన్సెప్ట్ తప్ప మనకి ఇంకేం కనిపించట్లేదు అక్కడ. ఎన్ని రకాలుగా మనం ఆలోచించినా కూడా మాకు ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి 5 ఏళ్ల పాటు ఉండాలి అని బయట కారణం బయటకు అంటున్నారు, కానీ అది కాదు. అసలు బయటకు అంటున్న దానికి లోపల చేస్తున్న దానికి చాలా తేడా ఉంది. లోపల ఏదో రకంగా Congress పార్టీలో, విత్ ఇన్ the Congress పార్టీలో ఏంటంటే Congress పార్టీలో గొడవలు ఎందుకు లేవు, Congress పార్టీలో ఎందుకు కొట్లాడుకోవడం లేదు, Congress పార్టీలో కుమ్ములాటలు ఎందుకు లేవు, Congress పార్టీలో విభేదాలు ఎందుకు లేవు, ముఖ్యమంత్రి పైన మంత్రులు ఎందుకు తిరగబడలేదు, ముఖ్యమంత్రి పైన అసమ్మతి ఎందుకు లేదు, ఢిల్లీ హైకమాండ్కి ఎందుకు వీళ్ళు ఫ్రీక్వెంట్గా కంప్లైంట్ చేయట్లేదు, ఢిల్లీ హైకమాండ్కి ఈ పార్టీకి వెళ్ళాలి కదా.
సో ఈ ప్రశ్నలన్నీ బీఆర్ఎస్ తొలుస్తున్నాయి సార్.
బాగా మామూలుగా కాదు అసలు. బాబా వాళ్ళకు కంటిన్యూ నిద్ర ఎక్కడ ఉంది సార్ వాళ్ళకి అర్జెంటుగా ఇప్పుడు ఇవాళ ఏమిటి, ఇవాళ మనం సోమవారం మాట్లాడుతున్నాము. ఇవాళ Congress పార్టీ కనుక కూలిపోతే రేపు KCR సీఎం కావాలండి కదా. రాజ్యాంగంలో అరేంజ్మెంట్ లేదు కానీ లేకపోతే వాళ్ళు అదే పవర్లో ఉన్నట్టే భావిస్తున్నారు ఒకటి. సో టెక్నికల్గా వగైరా అధికారంలో లేరు కనుక, అపోజిషన్ ఉన్నారు కనుక వాళ్ళకి అది అపోజిషన్ అనేది కొత్త పాత్ర అది వాళ్ళకు. అంటే అధికారం ఒకటి గుర్తుపెట్టుకోండి రాజేష్, 9.5 ఏళ్ల పాటు ఎప్పుడైతే ఎవరైతే ఒక రాజకీయ పార్టీ విపరీతమైన అధికారాన్ని అనుభవిస్తుందో ఆ పార్టీ అంత త్వరగా అధికారం కోల్పోయిన తర్వాత అది డైజెస్ట్ చేసుకోలేదు. సో అటువంటి సిచ్యువేషన్లోనే KCR ఉన్నాడు, KCR పార్టీ వాళ్ళు కూడా ఉన్నారు. KCR ఇప్పుడు ఇంకొకటి, KCR బయటకు వస్తాడు అంటున్నారు కదా. KCR బయటకు వస్తే రాజకీయాలు ఒకే రోజున మొత్తమేమి మారిపోవు. నంబర్ 2 ఏంటంటే అసలు ఏ రకంగా Congress పార్టీని బలహీనపరచడానికి సాధ్యమవుతుంది అనేది ఇప్పుడు ప్లాన్. ఎమ్మెల్యేలు మనం ఇంతకుముందు అనుకున్నట్టు వాళ్ళు బయటికి పోరు. పార్టీలో లీడర్సు ఎవరెవరు అసంతృప్తితో ఉన్నారు, కొంతమంది ఉంటారు. ఇప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోండి, ప్రతి ఒక్కడు కూడా రాజకీయాలు ఉన్నాడు ఎమ్మెల్యే కావాలనుకుంటాడు ఫస్ట్. ఎమ్మెల్యే కాగానే మంత్రి కావాలనుకుంటాడు, మంత్రి అయిన తర్వాత మంచి శాఖ కావాలనుకుంటాడు, మంచి శాఖ ఇచ్చిన తర్వాత ముఖ్యమంత్రి ఎందుకు కాకూడదు అనుకుంటాడు. ఇప్పుడు ఇక్కడ ఏమైందంటే రేవంత్ రెడ్డి కొంతమంది Congress లీడర్స్ కంటే జూనియర్ కావచ్చు, బట్ రేవంత్ రెడ్డి పొటెన్షియాలిటీ లేకుంటే రేవంత్ రెడ్డికి ఉన్న కెపాసిటీ పొలిటికల్ లీడర్షిప్కు సంబంధించిన వ్యవహారాల్లో హైకమాండ్ ఆయనకు సీఎం పదవిని ఇచ్చింది. సో మిగతా వాళ్ళు కూడా ఆయనతో పాటు ర్యాలీ అవుతున్నారు యాజ్ ఆఫ్ now.
సో ఇప్పుడు ఇది వీళ్ళకు మింగుడు పడట్లేదు. ఎట్లా సార్ రేవంత్ రెడ్డికి మిగతా వాళ్ళకు గ్యాప్ సృష్టించాలి. ఈ గ్యాప్ సృష్టిస్తే తప్ప Congress పార్టీ తనంతట తానే విచ్ఛిన్నం కాదు అనేది వాళ్ళకి ఏదో ఆలోచన ఉంది. అందువల్లనే రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూలిపోతుందనో, అసలు మహారాష్ట్ర రిజల్ట్స్కి మన తెలంగాణ పైన ఏ రకమైన ప్రభావం చూపుతుందని చెప్పండి.
తెలంగాణ
ఛత్తీస్గఢ్ ఇంకా పక్కనే ఉంది, మహారాష్ట్ర ఛత్తీస్గఢ్ పక్కనే ఉంది,
అలాగే ఇప్పట్లో ఎన్నికలు కూడా లేవు ఇక్కడ.
ఎన్నికలు లేవు కదా.
ఎన్నికలు ఉంటే అన్నా ప్రభావం ఉంటుంది అనుకోవచ్చు.
ఇప్పుడు వాళ్ళకి ఎన్నికలు కావాలండి, మీకు అది కూడా అర్థం, ఇప్పుడు మీరు అర్థం చేసుకోవాలండి, ఎన్నికలు కావాలి ఇప్పుడు వాళ్ళకి అర్జెంటుగా. ఈ ప్రభుత్వం కూలిపోవాలి, మధ్యంతర ఎన్నికలు రావాలి. అందుకే చాలామంది మీరు బీఆర్ఎస్ లీడర్స్తో మాట్లాడండి, సార్ ఇప్పటికిప్పుడు ఇప్పుడు ఎన్నికలు పెట్టండి సార్, మాదే అధికారం సార్, KCR మళ్ళీ సీఎం సార్ అంటారు. అరే ఇప్పుడు ఎందుకుంటే బాబు ఇంకా 4 ఏళ్ళు అంటే, 4 ఏళ్ళు ఇక్కడే సార్, మీరు చూడండి సార్ 6 నెలల్లో 1 ఇయర్లో కూలిపోతుంది ఇది, మా సార్ మళ్ళీ సీఎం అవుతాడు, మా పెద్ద సార్ సీఎం అవుతాడు, అంతే.
రేవంత్ రెడ్డి గెలవడని మేము చెప్తున్నారు చాలా మంది.
ఇదే మాట బీఆర్ఎస్ ఎవరైనా సరే.